దేవునికి మహిమ కలుగును గాక. మనం దేవుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మనం ఒక చిన్న మాటను మనం ధ్యానించుకుందాం. బైబిల్ గ్రంథంలో నుంచి మొదటి పేతురు రాసిన పత్రిక 1వ అధ్యాయం 23వ వచనాన్ని మనం ధ్యానించుకుందాం. నిష్కపటమైన సహోదర ప్రేమ కలిగి ఉండుడి. చూడండి ప్రియులారా, నిష్కపటమైన సహోదర ప్రేమ అంటే మొదటిగా మన మనస్సును, మన హృదయాన్ని మనము పవిత్రపరచుకొని ఆయన గుణాతిశయాలను మనం పొందుకొని మన కొరకు ప్రాణాన్ని సైతం ఆయన లెక్క చేయకుండా మన కొరకు ప్రాణాన్ని అర్పించిన దేవుడు ఎలాగైతే మనల్ని ప్రేమిస్తూ ఉన్నాడో మనము కూడా అలాంటి ప్రేమను మన సహోదరుల పట్ల చూపించాలని మనకు దేవుడు తెలియజేస్తున్నాడు. కాబట్టి మనందరము కూడా ఆయన ప్రేమను పొందుకున్న మనము దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా ఉంటూ మన సహోదరుల పట్ల నిష్కపటమైనటువంటి ప్రేమను కలిగి ఉండాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. కాబట్టి మనందరం కూడా అలాంటి మనస్సును కలిగి ఉందుము గాక. ఆమేన్.